Welcome to Sarkar India. Sathupalli నియోజకవర్గం సత్తుపల్లి పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వలసల వెల్లువ కొనసాగుతుంది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మట్టా దయానంద్ ఆధ్వర్యంలో దాదాపు డెబ్బై కుటుంబాలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా మట్టా దయానంద్ మాట్లాడుతూ జరగబోయే ఖమ్మం పార్లమెంటు ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రామసహాయం రఘురామారెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేయాలని, కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేయాలని కోరారు.
డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారి నాయకత్వం.
శుభాభినందనలు. ముఖ్యంగా ఈరోజు మన కాంగ్రెస్ పథకాల్ని మీరు ఆదరించి గౌరవించి పార్టీలు చేస్తున్నందుకు మిమ్మల్ని కూడా పార్టీలో సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పాత కొత్త అని లేకుండా అందరూ కూడా కలిసిమెలిసి పనిచేసి ఈ రాజీనగర్లో అత్యధిక మెజార్టీ తీసుకురావాలని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా. Thank you very much.
Welcome to Congress. అదేవిధంగా ఓకే, welcome to Congress. ఇప్పుడు మనలో కలిసిపోయారు. దుబాస్ లాల్భాయ్ రండి.